మనకి కొన్ని ప్రశ్నలు అడగడం జరిగింది. ఏంటంటే, కొంతమంది జాతకులు ఉంటారు కదా, వాళ్ళు ఇంటర్నేషనల్ లెవెల్లో పేరు ప్రఖ్యాతలు సంపాదిస్తారు, కొంతమంది నార్మల్గా ఉండిపోతారు, కొంతమంది ఆ స్థాయికి వెళ్ళి పార్ట్నర్షిప్ బిజినెస్ చేసిన వాళ్ళతోటి అంత స్థాయికి వెళ్ళలేరు. అది బిజినెస్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. ఇంటర్నేషనల్ లెవెల్లో నేమ్ అండ్ ఫేమ్ సంపాదించడము అందరికీ ఎందుకు సాధ్యం కాదు, వాళ్ళ జాతకుడికి ఎందుకు సాధ్యం అవుతుంది అది? శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. మనకి కొన్ని ప్రశ్నలు అడగడం జరిగింది. ఏంటంటే, కొంతమంది జాతకులు ఉంటారు కదా, వాళ్ళు ఇంటర్నేషనల్ లెవెల్లో పేరు ప్రఖ్యాతలు సంపాదిస్తారు, కొంతమంది నార్మల్గా ఉండిపోతారు, కొంతమంది ఆ స్థాయికి వెళ్ళి పార్ట్నర్షిప్ బిజినెస్ చేసిన వాళ్ళతోటి అంత స్థాయికి వెళ్ళలేరు. అది బిజినెస్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. ఇంటర్నేషనల్ లెవెల్లో నేమ్ అండ్ ఫేమ్ సంపాదించడము అందరికీ ఎందుకు సాధ్యం కాదు, వాళ్ళ జాతకరీత్యా ఎందుకు సాధ్యం అవుతుంది అది? ఇది పూర్వపుణ్యం అవ్వచ్చు, లేదా గత జన్మలో చేసుకున్న పుణ్యం అవ్వచ్చు, ఇవన్నీ చెప్తూ ఉంటారు. అసలు అలా కాకుండా జాతకరీత్యా అది ఫ్యూచర్లో ఉంటుందా లేదా, పూర్వపుణ్యము, గత జన్మ, ఇవన్నీ మనకు తెలియని విషయాలు కదా. ఎవరికి గత జన్మలో ఎవరు ఎలా జన్మించారో ఎవరికి తెలియదు. ఫ్యూచర్లో ఎలా ఉంటుంది ఆ international level name and fame వచ్చే జాతకుల గ్రహాలు ఎలా ఉంటాయి, వాటి అంశాలు ఎలా ఉంటాయి అన్న అంశాలు ఒక్కొక్కటి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పుడు నేను చెప్పే గ్రహస్థితి నేషనల్ లెవెల్లో కాదు, ఇంటర్నేషనల్ లెవెల్లో ఫేమ్ అండ్ నేమ్ వచ్చే గ్రహస్థితి గురించి చెప్తాను ఇప్పుడు నేను. ఆ గ్రహాల స్థితిగతులు ఎలా ఉండాలి అన్న అంశాలు చూసుకోవాలి. ఎప్పుడైనా గుర్తుంచుకోండి, ఒక జాతకుడికి అదృష్టం పట్టి ఇంటర్నేషనల్ లెవెల్లో నేమ్ అండ్ ఫేమ్ తెచ్చుకోవాలి అంటే కనుక వాళ్ళకి వాళ్ళ యొక్క లగ్నం చాలా ఇంపార్టెంట్. లగ్నం అంటే మనము, మన శరీరం, అది చాలా చాలా ముఖ్యమైనది. ఫస్ట్ లగ్నం చూసుకోవాలి, తర్వాత తృతీయ స్థానం చూసుకోవాలి. తృతీయ స్థానం ఇప్పుడు మీరు అన్నీ చూడండి, లగ్నం అంటే మనం ఇటు కేంద్రము కోణము అంటాము, కోణ స్థానాలు ఉంటాయి, కేంద్ర స్థానాలు ఉంటాయి, ధన స్థానాలు ఉంటాయి, దుస్థానాలు ఉంటాయి. తృతీయ స్థానానికే సెపరేట్గా ఉంటుంది చూడండి మీకు, అది ఉపచయ స్థానంలో మాత్రమే ఉంటుంది. విక్టరీస్, మనకి విక్టరీస్ రావాలంటే తృతీయ స్థానం చాలా చాలా ముఖ్యమైన పాత్రని పోషిస్తుంది. కాబట్టి ఇక్కడ తృతీయ స్థానాన్ని తీసుకోవాలి.
తర్వాత పంచమ స్థానాన్ని తీసుకోవాలి. లక్ష్మీ యోగము పంచమ స్థానం, కోణస్థానము, పంచమ స్థానం చాలా బాగుండాలి. ఇప్పుడు ఎలా ఉంటే గ్రహస్థితులు ఉంటాయన్నది ఆ international level fame and name ఇప్పుడు మనం చూద్దాం. అంటే ఇక్కడ పంచమ స్థానాన్ని తీసుకోవాలి. షష్టమ స్థానము అది దుస్థానం అయినప్పటికీ కూడా షష్టమ స్థానాన్ని కూడా తీసుకోవాలి. అది ఏంటంటే శత్రుజయము, శత్రునాశనం అవ్వచ్చు. తర్వాత మనకి కెరియర్, ఈ షష్టమ స్థానం మన ఉద్యోగాన్ని సూచిస్తూ ఉంటుంది. ఉద్యోగంలో నేమ్ అండ్ ఫేమ్ ఇంటర్నేషనల్ లెవెల్లో తెచ్చుకోవచ్చు. ఏదైనా శత్రునాశనమైనా అవ్వచ్చు. ఇక్కడ రోగాల గురించి మనం మాట్లాడట్లేదు, ఎందుకంటే ఇంటర్నేషనల్ లెవెల్లో ఫేమ్ రావాలి కాబట్టి. ఇక్కడ మనం కేవలం నేమ్ అండ్ ఫేమ్ గురించే మాట్లాడుకుంటున్నాం కాబట్టి రోగస్థానం అయినప్పటికీ దాని గురించి ఏం మాట్లాడుకుంటాం. ఇక షష్టమ స్థానము, సప్తమ స్థానము, సప్తమ స్థానాన్ని కూడా తీసుకుంటాం మనం. ఎందుకంటే సప్తమ స్థానం ఇంటర్నేషనల్ కూడా చూపిస్తూ ఉంటుంది. మనకి సప్తమ స్థానం బాగుంటే వాళ్ళు ఉద్యోగరీత్యా విదేశాల్లో కూడా సెటిల్ అవుతారు అని చెప్పి చాలాసార్లు చెప్పుకున్నాం. సప్తమ స్థానం విదేశాలను కూడా సూచిస్తూ ఉంటుంది. మరి ఇక్కడ ఇంటర్నేషనల్ లెవెల్ ఫేమ్ మనం కదా మాట్లాడుకునేది. అంటే ఎగ్జాంపుల్ ఎవరిని తీసుకుంటామండి? స్పోర్ట్స్ పర్సన్స్ తీసుకోండి, వాళ్ళు ఇంటర్నేషనల్ లెవెల్లో ఫేమ్ ఉంటుంది. బిజినెస్ మ్యాగ్నెట్స్ని తీసుకోండి, ఒక కంపెనీ చైర్మన్ అని తీసుకోండి, ఇంటర్నేషనల్ లెవెల్లో ఫేమ్ ఉంటుంది. సెలబ్రిటీస్ని తీసుకోండి, ఇంటర్నేషనల్ లెవెల్లో ఫేమ్ ఉంటుంది. పొలిటీషియన్స్ని తీసుకోండి, ఇంటర్నేషనల్ లెవెల్లో ఫేమ్ ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది కదా. ఇవి మనం తీసుకోవాల్సినవి. ఇక తర్వాత సప్తమ స్థానం తీసుకుంటామని చెప్పాం కదా. ఇక ఫైనల్గా లాభస్థానము, లాభాలను సూచిస్తూ ఉంటుంది. లాభస్థానం కూడా ఏంటంటే ఇక్కడ చూపించేది ఫేమస్ని, అంటే ఒక ఫేమ్ని సూచిస్తూ ఉంటుంది. మనం ఫేమస్ అవ్వాలి అంటే కనుక లాభస్థానం కూడా బాగుండాలి. అప్పుడు మనం ఖచ్చితంగా ఇంటర్నేషనల్ లెవెల్లో మనం మంచి నేమ్ అండ్ ఫేమ్ సంపాదించుకునే అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు ఈ స్థానాలు చెప్పేసుకున్నాం. మరి ఎలా ఉండాలి ఈ స్థానాలు? ఇక్కడ నేను చెప్పే స్థానము రాశి చక్రంలో నవాంశ చక్రంలో కూడా ఉండాలి. రెండు చెక్ చేసుకోవాలి. ఒక్క రాశి చక్రం ఒక్కటి చెక్ చేసుకుంటే సరిపోదు. ఇక ఎలా ఉండాలని చూసుకున్నట్లయితే ఈ లగ్నంలో, తృతీయంలో, పంచమంలో, షష్టమంలో, సప్తమంలో, లాభంలో నైసర్గిక శుభగ్రహాలు ఉండాలి. నైసర్గిక శుభగ్రహాలు ఉండాలి. శుభగ్రహాలు ఉండి ఫస్ట్ది ఎలా తీసుకుంటామంటే అవి ఉచ్చ స్థితిలో ఉండాలి. ఎలా ఉండాలి? ఉచ్చ స్థితిలో ఉండాలి. ఉదాహరణకి మీరు వృషభ లగ్నంలో జన్మించారు అనుకుందాం. కన్య పంచమ స్థానం అవుతుంది. అక్కడ బుధుడు ఉచ్చ స్థితిలో ఉండాలి, పంచమ స్థానం అయ్యి ఉండాలి అక్కడ, ఇలా అన్నమాట. తర్వాత మీన లగ్నం తీసుకోండి, పంచమ స్థానం ఏమవుతుంది? కర్కాటకం అవుతుంది చూడండి, అక్కడ గురువు ఉచ్చ స్థితిలో ఉండాలి. ఇది ఫస్ట్ రూల్ అనమాట. ఇక్కడ లగ్నం అయ్యుండి తృతీయంలో గ్రహాలు ఉండి తర్వాత పంచమము, షష్టమము, సప్తమము లాభంలో గ్రహాలు ఉండి అవి వాటి ఉచ్చ స్థితులై ఉండాలి.
ఇది ఫస్ట్ పాయింట్ గుర్తుంచుకోవాల్సింది. ఇప్పుడు ఉదాహరణకి కర్కాటక లగ్నం తీసుకోండి. కర్కాటక లగ్నము, లగ్నంలో గురువు ఉచ్చస్థితిలో ఉండడం జరిగింది, సరిపోయింది కదా. తర్వాత వృషభ లగ్నమే తీసుకోండి. వృషభ లగ్నం తీసుకున్నప్పుడు ఈ కర్కాటకంలో గురువు ఉండి తర్వాత పంచమంలో బుధుడుంటే చూడండి అక్కడ, తర్వాత లగ్నంలో శుక్రుడు ఉన్న, అక్కడ ఉచ్చస్థితి కాదు శుక్రుడికి, కానీ ఆయన ఓన్ హౌస్. నెక్స్ట్ పాయింట్ అదే చెప్పేది. ఫస్ట్ ఇది మనం చెప్పేసుకుందాం ఉచ్చస్థితుల గురించి. వృషభ లగ్నం అయ్యుండి కర్కాటకంలో గురువు ఉండి పంచమంలో బుధుడు ఉంటే ఇద్దరు నైసర్గిక శుభగ్రహాలు ఉచ్చస్థితిలో ఉన్నాయి ఇక్కడ ఇప్పుడు నేను చెప్పినట్టు. ఇలా ఉన్నట్లయితే అది పంచమం అవ్వచ్చు, షష్టమం అవ్వచ్చు, సప్తమం అవ్వచ్చు, లాభం అవ్వచ్చు. నేను ఒకటే ఎగ్జాంపుల్ తీసుకు చెప్తున్నాను, ఇక్కడ గమనించండి మీరు. ఇలా ఉన్నప్పుడు వాటికి వాళ్ళకి ఇంటర్నేషనల్ లెవెల్లో నేమ్ అండ్ ఫేమ్ రావడానికి అవకాశాలు ఉంటాయి. స్త్రీ పురుషు అందరికీ వర్తిస్తుంది. ఇది ఫస్ట్ థింగ్. తర్వాత లగ్నము, తృతీయము, పంచమము, షష్టము, సప్తము లాభస్థానాల్లో నైసర్గిక శుభగ్రహాలు అయ్యుండి అవి వాటి ఓన్ హౌస్ అయ్యి ఉండాలి. అంటే లగ్నాధిపతి లగ్నంలో ఉండడం అవ్వచ్చు, తృతీయాధిపతి తృతీయంలో ఉండడము, వాటి ఓన్ హౌస్లు కదా అవి. పంచమాధిపతి పంచమంలో ఉండడము. ఏమవ్వాలి? నైసర్గిక శుభగ్రహాలయ్యుండి అవి వాటి సొంత ఇల్లులై ఉండాలి. ఇదొకటి గుర్తుంచుకోవాలి. అంటే ఒక లగ్నం తీసుకున్నప్పుడు ఆ గ్రహము ఉచ్చస్థితిలో ఉండాలి ఇప్పుడు నేను చెప్పిన స్థానాల్లో, లేదా వాటి యొక్క సొంత ఇల్లు అయి ఉండాలి. ఈ రెండు మెయిన్ ఇంపార్టెంట్. తర్వాత థర్డ్ ప్లేస్ ఏం తీసుకుంటామంటే ఫ్రెండ్లీ హౌసెస్, మిత్రగ్రహాల్లో ఉన్నప్పటికీ కూడా ఇది వర్తిస్తుంది, కానీ థర్డ్ పొజిషన్లో ఉంటుంది, పర్సంటేజ్ పెద్ద ఎక్కువ ఉండదు. ఫస్ట్ ఉచ్చస్థితే తీసుకోవాలి, తర్వాత ఓన్ హౌస్లు తీసుకోవాలి. ఇక నవాంశ చక్రం దగ్గరికి వచ్చేటప్పటికి కూడా సేమ్ ఇప్పుడు నేను చెప్పింది ఎలా అయితే చెప్పానో అలాగే ఉన్నట్లయితే, అంటే లగ్నంలో కానీ తృతీయం కానీ, ఫస్ట్ హౌస్ కానీ తృతీయం కానీ, పంచమంలో కానీ షష్టమంలో కానీ సప్తమంలో కానీ లాభంలో కానీ నైసర్గిక శుభగ్రహాలు అయ్యుండి అవి ఉచ్చ స్థితిలో ఉండాలి. లాభస్థానం ఏమవ్వాలంటే ఉచ్చస్థితి అయి ఉండాలి, అందులో నైసర్గిక శుభగ్రహం ఉండాలి. ఇది గుర్తుంచుకోవాల్సింది ప్రతి ఒక్కరు కూడా. నైసర్గిక పాపగ్రహాలను తీసుకోము ఇక్కడ, కేవలం నైసర్గిక శుభగ్రహాలను మాత్రమే తీసుకోవాలి. అవి ఉచ్చ స్థితిలో ఉండాలి. ముఖ్యంగా అవి ఏ గ్రహాలతో కలవకుండా ఉండడం అన్నది మంచిది. ఇప్పుడు ఉదాహరణకి వృషభ లగ్నం తీసుకున్నాం, లగ్నంలో శుక్రుడు ఉన్నాడు, ఆయన ఓన్ హౌస్. తృతీయంలో గురువు ఉన్నాడు, ఇప్పుడు నేను చెప్పినట్టు. పంచమంలో బుధుడు ఉన్నాడు అనుకుందాం. అక్కడ ఆ గ్రహాలు మాత్రమే ఉండాలి. ఇవి ఎట్టి పరిస్థితుల్లో నైసర్గిక పాపగ్రహాలతో కలిసి ఉండకూడదు.
ఆ పాయింట్ గుర్తుంచుకోండి. నైసర్గిక పాపగ్రహాలతో కలిసి ఉన్నట్లయితే ఇంటర్నేషనల్ లెవెల్లో నేమ్ అండ్ ఫేమ్ తగ్గడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. నైసర్గిక పాపగ్రహాలతో కలిసి ఉంది, ఉదాహరణకి బుధుడు ఏ రవితోటో కన్యలో కలిసి ఉన్నాడు అనుకుందాం, అక్కడ బుధాదిత్య యోగంలో ఉన్నాడు అనుకుందాం, మంచిదే ఆ యోగము. ఇక్కడ name and fame international level. అక్కడ గురు దృష్టి ఉన్నట్లయితే అది ఇంకా ఈజీగా ఉంటుంది వాళ్ళకి ఆ నేమ్ అండ్ ఫేమ్ సంపాదించుకోవడానికి అని చెప్పుకోవచ్చు. వీళ్ళకి నేమ్ అండ్ ఫేమ్ ఎలా వస్తుందో తెలుసా? ఇప్పుడు నేను చెప్పిన గ్రహస్థితి వంశపార్యపర్యంగా కూడా వచ్చే నేమ్ అండ్ ఫేమ్ కూడా వస్తుంది ఇందులో, ఇప్పుడు నేను చెప్పిన కలయికల్లో. అంటే ఉదాహరణకి వీళ్ళ తాతగారు ఒక ఇంటర్నేషనల్ లెవెల్లో ఒక బిజినెస్ మ్యాగ్నెట్ మ్యాగ్నెట్ అనుకుందాం, వాళ్ళ తండ్రి, వాళ్ళ కొడుకు, ఇంకా పరంపర అలా కొనసాగుతుందన్నమాట. చూడండి, పెద్ద పెద్ద కంపెనీస్ ఓనర్స్ ఉంటూ ఉంటారు, తర్వాత వాళ్ళ సంతానాన్ని మేనేజింగ్ డైరెక్షన్ చేయడం, ఎగ్జిక్యూటివ్ డైరెక్షన్ చేయడము, సిఈఓస్ చేయడం చేస్తూ ఉంటారు. ఫౌండర్ వాళ్ళే ఉంటారు, ఎవరైతే స్థాపించారో వాళ్ళే. తర్వాత సిఈఓలు, ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్లు వీళ్ళందరూ కూడా వస్తూ ఉంటారు వాళ్ళ నుంచి. వాళ్ళ గ్రహస్థితి కూడా ఇలా ఉంటుందన్నమాట. ఎప్పుడూ కూడా లగ్నము తృతీయం అంటే విక్టరీస్ మనం ఎక్కువ చెప్పుకుంటూ ఉంటాం. విక్టరీస్ తృతీయ స్థానంలో కూడా నైసర్గిక శుభగ్రహాలు ఉండి ఆ తృతీయ స్థానం ఉచ్చస్థితి అయితే వాళ్ళకి ఇంటర్నేషనల్ లెవెల్లో ఫేమ్ ఖచ్చితంగా వస్తుంది అని చెప్పుకోవచ్చు. డ్యామ్ షూర్ అనమాట. పంచమ స్థానం కూడా, షష్టమ స్థానం కూడా, సప్తమ స్థానం కూడా, లాభస్థానం కూడా ఇదే తీసుకోవాలి. తర్వాత వాటి సొంత ఇల్లులు తీసుకుంటాం, వాటి యొక్క సొంత ఇల్లులు అవ్వాలి. నవాంశ చక్రంలో కూడా అలా తీసుకున్నాం కదా. ఇప్పుడు రాశి చక్రం నుంచి నవాంశ చక్రం కంపేర్ చేసుకుంటున్నప్పుడు వర్గోత్తమం చెందినట్లయితే, అంటే ఇక్కడ రాశి చక్రంలో కూడా గురువు ఉచ్చస్థితిలో ఉండి కర్కాటకంలో, నవాంశ చక్రంలో కూడా గురువు ఉచ్చస్థితిలో కర్కాటకంలో ఉండి, ఇప్పుడు నేను చెప్పిన లగ్నం కానీ, తృతీయం కానీ, పంచమం కానీ, షష్టమం కానీ, సప్తమం కానీ, లాభం కానీ అయ్యినట్లయితే, అంటే ఇక్కడ ఉదాహరణకి వృషభ లగ్నం అనుకోండి, తృతీయంలో గురువు ఉండడం జరిగింది, నవాంశ చక్రంలో కర్కాటక లగ్నంలోనే జన్మించాడు అనుకుందాం, అదైనా పర్వాలేదు, లగ్నంలో గురువు ఉన్నాడు అనుకుందాం. అక్కడ తృతీయ స్థానమై ఇక్కడ తృతీయ స్థానం అవ్వాలని రూల్ లేదు, కన్ఫ్యూజ్ అవ్వకండి. కానీ ఇప్పుడు నేను చెప్పిన ఒకటి మూడు ఐదు ఆరు ఏడు పదకొండు స్థానాలు రాశి చక్రం నవాంశ చక్రం కూడా అయ్యి ఉండాలి అంతే. అక్కడ రాశి చక్రంలో తృతీయ స్థానంలో గురువు ఉండొచ్చు, అది ఉచ్చస్థితి అయ్యి ఉండొచ్చు. నవాంశ చక్రంలో పంచమ స్థానం అయ్యి ఉండొచ్చు, గురువు పంచమంలో ఉచ్చు పొంది ఉండొచ్చు, అలా అయినా పర్వాలేదు. అక్కడ లగ్నంలో ఉండి ఇక్కడ లగ్నంలో ఉండాల్సిన రూల్ లేదు, ఉంటే ఇంకా మంచిది, ఉండకపోయినా పర్వాలేదు. కన్ఫ్యూజ్ అవ్వట్లేదు కదా, జాగ్రత్తగా వింటే అర్థమవుతుంది, జాగ్రత్తగా వినండి. ఉచ్చస్థితిలో అయి ఉండాలి రాశి చక్రంలో నవాంశ చక్రంలో. ఇప్పుడు నేను చెప్పిన ఒకటి మూడు ఐదు ఏడు ఆరు పదకొండు స్థానాలు అయి ఉండాలి అక్కడ ఇక్కడ కూడా ఆ ఉన్న గ్రహాలు, లేదా వాటి యొక్క ఓన్ హౌసెస్ అయి ఉండాలి. అవి ఉచ్చస్థితి కాకపోయిన తర్వాత ఓన్ హౌసెస్ అయి ఉండాలి. ఇంతే మనం తీసుకోవాల్సింది. వీళ్ళకి ఇంటర్నేషనల్ లెవెల్లో నేమ్ అండ్ ఫేమ్ వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయని చెప్పుకోవచ్చు. చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి.
ఇక ఎవరికైతే ఇప్పుడు నేను చెప్పినట్టు ఉండి, ఇక్కడ ఇంకొకటి గుర్తుంచుకోవాలి, ఆ మహర్దశలు జరుగుతున్నప్పుడు ఎక్సలెంట్ యోగాలు పడతాయని చెప్పుకోవచ్చు. వాళ్ళు ఏ ఫీల్డ్లో ఉన్నారో ఆ ఫీల్డ్లో విపరీతమైన యోగం పడుతుందని చెప్పుకోవచ్చు ఆ మహర్దశలు జరుగుతున్నప్పుడు. ఫస్ట్ ఉచ్చస్థితి చెక్ చేసుకోండి, తర్వాత అది ఓన్ హౌసా కాదా చెక్ చేసుకోండి. రెండు అయితే కనుక ఈ రెండిట్లో ఏదో ఒకటి అయితే కనుక మీరు అదృష్టవంతులు. మూడోది ఏంటంటే మిత్రస్థానాలు చూసుకుంటాం, అది ఫ్రెండ్లీ హౌసెస్ అయితే తీసుకుంటాం, అంతే. నవాంశ చక్రం కూడా కంపేర్ చేసుకోవాలి సుమా, ఎందుకంటే ఇక్కడ వర్గోత్తమం చెందిందా లేదా అని చూసుకోవాలి, సేమ్ హౌస్లో ఉన్నాయా లేదా చూసుకోవాలి, ఇవన్నీ కూడా చెక్ చేసుకోవాలి. ఉదాహరణకు ఒక సందేహం రావచ్చు, ఇక్కడ గురువు మీరు ఎగ్జాంపుల్ చెప్పారు కదా, నవాంశ రాశిచక్రంలో ఉచ్చస్థితిలోనే ఉన్నారు, కానీ అందరికీ అలా ఉండరు కదా. నాకు రాశిచక్రంలో ఉచ్చస్థితిలో ఉండడం జరిగింది, కానీ నవాంశ చక్రంలో ఫ్రెండ్లీ హౌస్లో ఉండడం జరిగింది. కానీ మీరు చెప్పిన కాంబినేషన్స్ ఒకటి మూడు ఐదు ఆరు ఏడు పదకొండు స్థానాల్లోనే ఉన్నాయి అటు ఇటు కూడాను, అంటే అది కూడా వర్తిస్తుంది. అంటే ఉదాహరణకి రాశి చక్రంలో ఉచ్చస్థితిలో గురువు ఉండి అది ఒకటి మూడు ఐదు ఏడు ఆరు పదకొండు స్థానాలు అయ్యి, నవాంశ చక్రంలో ధనస్సులో కానీ మీనంలో కానీ ఉండి అక్కడ కూడా ఆ ధనస్సు కానీ మీనం కానీ ఒకటో స్థానం కానీ లగ్నం నుంచి మూడు కానీ ఐదు కానీ ఆరు కానీ ఏడు కానీ పదకొండు అయినా సరే ఇది వర్తిస్తుంది. రెండు చోట్ల ఒకేసారి ఉచ్చస్థితిలో ఉండాలని రూల్ లేదు, జాగ్రత్తగా గమనించుకోండి. నవాంశ చక్రం నుంచి రాశి చక్రం చూసుకున్నా అంతే. నవాంశ చక్రంలో ఉచ్చస్థితిలో ఉన్నాడు గురువు, మీకు రాశి చక్రంలో మిత్రక్షేత్రంలో ఉన్నాడు, తీసుకోవచ్చు. ఇంటర్నేషనల్ నేమ్ అండ్ ఫేమ్ ఖచ్చితంగా వస్తుంది ఆ జాతకులకి. ఇక్కడ మనం ఇంపార్టెంట్ ఏంటంటే ఇప్పుడు నేను చెప్పిన లగ్నం నుంచి స్థానాలు అది ఉచ్చస్థితిలో ఉన్నాయా స్వక్షేత్రంలో ఉన్నాయా, రాశి చక్రంలో నవాంశ చక్రంలో, అంతే మనం తీసుకోవాల్సింది. ఇక ఎవరికైతే ఇలా ఉండి నైసర్గిక పాపగ్రహాలు కూడా కలిసినట్లయితే వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే ఇది చాలా చాలా ముఖ్యమైన పరిహారం. ఎవరికైతే నేమ్ అండ్ ఫేమ్ కావాలి అనుకుంటున్నారో, మాకు ఇంటర్నేషనల్ లెవెల్ వరకు అవసరం లేదండి, ఇప్పుడు అందరికీ ఇంటర్నేషనల్ లెవెల్ వచ్చేది కదా, కనీసం మాకు నేమ్ అండ్ ఫేమ్ కావాలండి, మాకు గ్రామ స్థాయిలో కావాలి, మాకు లేదా జిల్లా స్థాయిలో కావాలి, మా నియోజకవర్గంలో కావాలి, మాకు నేషనల్ ఫేమ్ కావాలి, ఎవరైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే వీళ్ళు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే వీళ్ళు రెండు రోజులు చేయాలి వారంలో పరిహారం, సోమవారము శనివారం. చేయాల్సింది ఏంటంటే తొమ్మిది గోమతి చక్రాలు తీసుకోండి. సోమవారం నాడు శివాలయానికి వెళ్ళండి, అక్కడ శివుడికి అర్పించండి తొమ్మిది గోమతి చక్రాలు చేసి ఇంటికి రండి. ఇంటికి వచ్చిన తర్వాత మీరు శివుడి పటం దగ్గర విప్ప నూనెతోటి దీపారాధన చేసి శివాష్టకాన్ని చదువుకోవాలి. విప్ప నూనెతోటి దీపారాధన చేసి శివాష్టకాన్ని చదువుకోవాలి. ఇది మీరు చేయాల్సింది. శనివారం నాడు అదే తొమ్మిది గోమతి చక్రాలు తీసుకుంటారు. వెంకటేశ్వర స్వామివారి ఆలయానికి కానీ, శ్రీరాముల వారి ఆలయానికి కానీ, లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయానికి కానీ వెళ్తారు. ఈ మూడిట్లో ఏ ఆలయానికి వెళ్ళినా పర్వాలేదు. వెళ్ళి అక్కడ ఈ తొమ్మిది గోమతి చక్రాలు సమర్పించుకుంటారు. ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చిన తర్వాత ఆ రోజు మీరు ఇది ఉదయమైనా చేయొచ్చు, సాయంత్రం అయినా చేయొచ్చు. ఆవ నూనెతోటి దీపారాధన చేయండి. ఆవ నూనె ఇది పూజా స్టోర్స్లో దొరుకుతాయి. వెప్ప నూనె దొరుకుతుంది, ఆవ నూనె దొరుకుతుంది. ఆవ నూనెతోటి దీపారాధన చేయండి. చేసి లక్ష్మీ నరసింహస్వామి వారిది కరావలంబ స్తోత్రం ఉంటుంది. ఆ కరావలంబ స్తోత్రం చదువుకోండి. ఎన్నిసార్లు చదవాలి? ఒక్కసారి చదువుకుంటే సరిపోతుంది. ఇక్కడ కూడా సోమవారం నాడు కూడా ఒక్కసారి చదువుకుంటే సరిపోతుంది. ఎన్ని ఒత్తులు వేసి దీపారాధన చెయ్యాలి? ఇది మెయిన్. ఇక్కడ విక్టరీస్ కదా మనకు కావాల్సింది. విక్టరీస్ ఏ స్థానం చెప్పుకున్నాం? తృతీయ స్థానం చెప్పుకున్నాం. అందుకని మూడు ఒత్తులు వేయండి, కలపకండి. మూడు ఒత్తులు విడివిడిగా పెట్టి దీపారాధన చెయ్యండి. ఒకే ప్రమిద పెట్టండి. ఇంతే మీరు చేయాల్సింది. ఇలాగ సోమవారం శనివారం ఎన్ని వారాలు చెయ్యాలి అంటే కనుక మీరు మొట్టమొదటిగా పదకొండు వారాలు చేయాలి. పదకొండు వారాలు చేసిన తర్వాత నలభై ఒక్క రోజులు గ్యాప్ ఇవ్వాలి. మరలా అలా పదకొండు వారాలు చెయ్యాలి. మధ్యలో గ్యాప్లు వచ్చినట్లయితే చెక్ చేసుకోండి. గ్యాప్లు వచ్చినట్లయితే మళ్ళీ చేసుకుంటూ వెళ్ళి ఆ పదకొండు వారాలు అయిన తర్వాత నలభై ఒక్క రోజులు గ్యాప్ ఇచ్చి మళ్ళీ పదకొండు వారాలు చేయాలి. ఇలా ఎన్నిసార్లు చెయ్యాలి? గ్యాప్ ఇస్తూ గ్యాప్ ఇస్తూ ఐదు సార్లు చెయ్యాలి. అంటే పదకొండు వారాలు చేశారు, నలభై ఒక్క రోజులు గ్యాప్ ఇచ్చారు, పదకొండు వారాలు చేశారు, నలభై ఒక్క రోజులు గ్యాప్ ఇచ్చారు, పదకొండు వారాలు చేశారు, నలభై ఒక్క రోజులు గ్యాప్ ఇచ్చారు, పదకొండు వారాలు చేశారు చేశారు నలభై ఒక్క రోజులు గ్యాప్ ఇచ్చారు. ఇలాగ ఐదు సార్లు చెయ్యాలి. ఇలా చేస్తూ ఉండడం వలన మీ నేమ్ అండ్ ఫేమ్ మీరు అనుకున్న స్థాయిలో ఎదిగే అవకాశాలు ఉంటాయి. అందరికీ ఇంటర్నేషనల్ స్థాయిలు రావు, అది వరం కదా. ఇప్పుడు నేను చెప్పిన వాళ్ళకి ఖచ్చితంగా ఉంటుంది. అలా కాకుండా కొంతమందికి నైసర్గిక పాపగ్రహాలు కలిసి ఉండొచ్చు, లేదు అది ఈ ఒకటి మూడు ఐదు ఆరు ఏడు పదకొండు స్థానాలు అవ్వకుండా ఉచ్చస్థితులు అయి ఉండొచ్చు. ఆ మహర్దశలు జరుగుతున్నప్పుడు అంత ఫేమ్ రాకపోవచ్చు. ఈ పరిహారాలు చేసుకోవడం వలన వాళ్ళు అనుకునే స్థాయిలో నేమ్ అండ్ ఫేమ్ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.